హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని భావిస్తున్నాను. మరి ఇప్పుడైతే పిల్లలకి విద్యా సంవత్సరం మొదలైంది. మరి నేను ఎందుకు విద్యా గురించి, విద్యార్థుల గురించి ఎందుకు చెప్తున్నానంటే, నేను కూడా పిల్లలకు మరి సబ్జెక్ట్స్ డీల్ చేసినటువంటి ఉపాధ్యాయురాలునే కాబట్టి నాకు పిల్లలకు నాకు ఎప్పుడు కూడా గురు శిష్యులకు అవినాభావ సంబంధం ఉంటుందని మీకు తెలుసు. మరి నేను రిటైర్డ్ అయ్యాను, కానీ చాలా కాలం కూడా అవుతుంది. కానీ నాకు పిల్లలు లేకుండా నేను ఇంట్లో మరి రెస్ట్ తీసుకోవడం అనేది నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. లోన్లీగా ఫీల్ అవుతున్నాను. మరి ముప్పై ఐదు సంవత్సరాలు నేను పిల్లలతోటి గడిపాను నా లైఫ్ అంతా కూడా. మరి ఇప్పుడు వాళ్ళు కాదని నేను ఇంట్లో మరి ఉండడము అది నాకు చాలా ఇబ్బందికరంగా ఉందండి. అందుకని నేను మళ్ళీ ఈ సమాజమే నాకు ఒక క్లాస్ రూమ్, సమాజమే ఒక తరగతి గదిగా నేను ట్రీట్ చేసుకొని నాకు నేను భావించుకొని మీరందరూ కూడా నాతో ఏకీభవించాలని నేను మీ మీలో ఒకదానిగా మరి మీ ముందుకు వస్తున్నానండి. మరి ఈ యొక్క సమయంలో నేను బడిబాట ప్రోగ్రాం, మేము గవర్నమెంట్ స్కూల్లో ఉన్నప్పుడు మరి ఎన్నో ప్రోగ్రామ్స్ చేసినామండి. క్లిప్పు, క్లాప్స్, సాఫ్ట్, ఎంఎల్ఎల్స్ అని ఇలా చాలా చేసాము. అలాంటి వాటిలో ఒకటి మరి క్లాప్స్ అనేటటువంటి ప్రోగ్రాంలో నేను నా ఓనుగా కొన్ని పాత సినిమాలు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎన్టీ రామారావు, మరి నాగేశ్వరరావు గారు, సావిత్రి, జమున, ఇలా తదితర మరి పాత నాయకులు వాళ్ళు పౌరాణికమైనటువంటివి, సామాజిక పరమైనటువంటివి మరి సినిమాలు తీసి మరి సమాజాన్ని ఎంతో ఉత్తేజపరిచినారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈనాటి ఈ పిల్లలకు తెలియకపోయినా మరి నా ఏజ్ వాళ్ళకి అందరికైతే తెలుసు. మరి అందుకే ఆ రోజుల లోపల ఏ టెక్నాలజీ డెవలప్ కాకపోయినా కూడా వారి పల్లెలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కష్టజీవులు. వాళ్ళు మరి రాత్రి పగలు ఎంతగానో కష్టపడి మరి ఇళ్ళలోకి వచ్చి ఆ రోజుల్లో ఏమీ మిషనరీ లేనటువంటి దాంట్లో మరి ఒడ్లు దంపుకొని కూడా తిని వండుకొని కూడా వాళ్ళు వీధి నాటకాలు అంటేను, మరి అదేవిధంగా ఏంటి మరి వాళ్ళు చేస్తున్నటువంటి పనులు అంత కఠినమైనటువంటివి అయినప్పటికీ కూడా వాళ్ళు పాత సినిమాలైనటువంటి ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు మరి వారికి కా నాయక నా హీరోయిన్లుగా నాయకత్వం వహించినటువంటి వాళ్ళ సినిమాలు చూసి వాళ్ళకు ఉన్నటువంటి కష్టాన్ని మైమర్చిపోయేవాళ్ళండి. నేను కూడా చిన్నప్పుడు ఒక రూపాయి ఇచ్చేది. మా ఊర్లో మరి లక్ష్మీ థియేటర్ అని ఉండింది. ఆ రూపాయి టికెట్లో మా అమ్మ వాళ్ళు వెంబడి వెళ్ళేది. మా అమ్మ అనేది నేను వచ్చే వరకు, పొలం నుండి వచ్చే వరకు పని, మేము పేదవాళ్ళమేనండి, కానీ ఆ పొలం నుండి ఆ, చే- పనుకు నుండి ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు ఇవాళ అన్ని పనులు, నువ్వు రోజు మంచిగా పనులు చేసి పెడితే ఏ కొత్త సినిమా వస్తే నేను తీసుకుపోతా అని మా అమ్మ మా నాయన అనేవాళ్ళు. వాళ్ళిద్దరు వెళ్ళేవాళ్ళు. నేనే మా ఇంట్లో పెద్ద ఆమెను, నేను కూడా. అందుకని మా అమ్మ చెప్పకముందే అన్ని పనులు ఆమెను మెప్పించాలని అన్ని పనులు చేసేదండి. ఆ కాలం పనులు మీకు తెలిసి ఎలా ఉండేదో ఒకసారి మరి ఊహించుకున్నా కూడా సంతోషమేనండి. మరి నేను ఉద్యోగంలో మరి ఎంతో కష్టపడి కాయ కష్టం అవన్నీ కూడా అమ్మ నాన్నతో చేసి కూడా నేను చాలా ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్గా, మెరిట్ స్కాలర్గా చదువుకున్నాను. నాకు చదువు అంటే చాలా ఇష్టము. మరి ఆ పనులతోటి చదువును పోల్చుకుంటే చదువు వెయ్యి రెట్లు మనకు మేలు చేస్తుంది అనేది అర్థమయ్యి నేను మరి అంత కష్టపడి చదువుకొని ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్గా నేను టీచర్ల ఉపాధ్యాయుల మెప్పును పొందినాను. అప్పుడు కూడా నాకు స్టేజ్ ఫియర్ అనేది ఉండకుండా అప్పటి నుంచే నేను నాటికలు వేయడము, స్కూల్లో ఆ డ్రామాలు వేయడము, ఉపన్యాసాలు ఇవ్వడము, పిల్లలకి ఎక్సర్సైజ్ చేయించే దాంట్లో కూడా టీచర్ నన్నే లీడర్గా పెట్టేది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలు. నేను ఎందుకు చెప్తున్నా అంటే మీరు విని మీ పిల్లలకు చెప్పినట్టయితే అప్పుడు అదొక ఇన్స్పిరేషన్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో మీకు చెప్తున్నాను, కానీ మరొకటి కాదండి. అయితే నేను గవర్నమెంట్ ప్రొఫెషన్లోకి వచ్చిన తర్వాత ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా మరి యూకే ఫండ్స్ కింద per annum twice or once అట్లా ప్రోగ్రామ్స్ మనకు ఉంటాయి. ఆ ప్రోగ్రామ్స్లో ఈ క్లాప్ అనేటటువంటిది కూడా ఒకటి. అంటే మనము ఇది Children's Learning Acceleration Programme for Sustainability, అంటే పిల్లల విద్యాభివృద్ధి కార్యక్రమం అనేటటువంటి కార్యక్రమము అనేటటువంటి ఈ ప్రోగ్రాం లోపల మరి నా ఓనుగా రాశాను. పాత సినిమా ఆ, పాటను నేను ఆ ట్యూన్ను కంపోజ్ చేసుకున్నాను. నేను ఏంటంటే మా స్కూల్లో మ్, చాలామంది టీచర్స్ ఏదైనా మీటింగ్స్ లోపల ఉపాధ్యాయులు మాట్లాడే సమయంలో, అది ఇండిపెండెన్స్ డే కావచ్చు, ఇంకా ఎన్ని అదర్ సెలబ్రేషన్స్ అయినప్పటికీ కూడా స్కూల్లో సందర్భం వచ్చినప్పుడు సర్స్ అనేవాళ్ళు మ్యాథమెటిక్స్ వాళ్ళు అన్నిటికంటే మ్యాథమెటిక్స్ లేనిది ఇంకా స్కూలే ఉండదు అన్నట్లుగా. ఇంగ్లీష్ టీచరు లేడీ ఆరు ఎవరైనా జెంట్స్ అయినా కూడా ఇంగ్లీష్ వస్తేనే అది ఎక్కడైనా కానీ విలువ గౌరవం ఉంటుంది అని వాళ్ళు అలా చెప్పేదన్నమాట. అలాగే సైన్స్ టీచర్ కూడా ఏమనేదంటే సైన్స్ ఉంటేనే ఏదైనా కనిపెట్టడం, ఈ ఈ విధంగా చెప్పేది. ఈ ఆప్షనల్స్ లోపల సోషల్ స్టడీస్ మరి మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్, ఈ సామాన్య శాస్త్రం, ఈ మూడు ఆప్షనల్గా మనము తీసుకున్నప్పుడు దీంట్లో ఈ యొక్క సైన్స్ను కానీ మరి మ్యా మ్యాథమెటిక్స్ కానీ గొప్ప చెప్పేది. దానికి తోడు ఒక లాంగ్వేజ్ మూడు ఉంటాయి, వాటిలో ఇంగ్లీష్ని బాగా పొగుడుకునేది. అంటే అది ఉన్న సహజమే, వాళ్ళు చెప్పడంలో తప్పు లేదు ఉపాధ్యాయులు. కానీ నేను చాలా ఫీల్ అయ్యేది ఏమనంటే ఈ ఆప్షనల్స్ సాంఘిక శాస్త్రం, మ్యాథమెటిక్స్ అండ్ గణిత శాస్త్రం అండ్ సామాన్య శాస్త్రం, మూడు ఆప్షనల్స్ అన్నప్పుడు ఇవి ప్రతి క్యాండిడేట్కి ఏంటి ఆఫ్టర్ డిగ్రీ కానీ మరియు ఏ ఒక మరి డిగ్రీని కంప్లీట్ చేసి ప్రొఫెషన్లకు రావాలని అనుకుంటారో వాళ్ళందరూ కూడా ఎక్కువగా ఏం చేస్తున్నారంటే వీటిని ప్రిఫర్ చేస్తున్నారు, మ్యాథమెటిక్స్ను, సైన్స్ను. కానీ సోషల్ స్టడీస్ అనగానే ఒక బోర్ సబ్జెక్టుగా చెప్పుకుంటున్నారు. టెన్త్లోకి వచ్చే వరకు ఎలా చెప్పుకుంటున్నారంటే అది ఇంటి వాతావరణం, ఇంటి లోపల తల్లిదండ్రులు ఇతరులు చెప్పినటువంటి మాటలు విని ఏ సా సాంఘిక శాస్త్రం అంటే చాలా అది బోరుగా ఉంటుంది, లెంత్గా ఉంటుంది, టెన్త్లో కూడా ఎంత రాసినా కూడా సబ్జెక్ట్స్ మార్క్స్ పడవు, అది వదిలేయండిరా, మీరు ఇంటర్లోకి వచ్చినాక సామాన్య శాస్త్రం తీసుకోండి, బైపీసీ లేదా ఎంపీసీ తీసుకోండి మ్యాథమెటిక్స్తోని, అప్పుడు మీరు తొందర తొందరగా ప్రొఫెషన్లోకి వస్తారు. అలా పిల్లల్ని ఎంకరేజ్ చేయటం వల్ల కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు ఈ యొక్క సోషల్ స్టడీస్ అనేది వెనుకబడింది. కానీ ముఖ్యంగా సోషల్ స్టడీస్ అనేది ఏమిటి, దాని గురించి నేను చాలా బాధపడి ఏం చేసిన, ఒకసారి నాకు లీజర్ పీరియడ్లో లంచ్ టైం కూడా నేను యాడ్ చేసుకొని ఒక ఖాళీ క్లాస్లో కూర్చొని పోయి ఆ టెన్త్ క్లాస్ సాంఘిక శాస్త్రం దగ్గర పెట్టుకొని దాంట్లో ఫోర్ పాయింట్ పార్ట్స్ ఉంటాయి మీకు తెలుసు, geography, history, civics and economics. అయితే ఇది మనం ఏంటి దీంట్లోపల భూగోళ శాస్త్రము దేని గురించి చెప్తుంది, అదేవిధంగా మరి హిస్ చరిత్ర ఏం గురించి చెప్తుంది, మరి అదే అదేవిధంగా పౌరశాస్త్రం దేని గురించి చెప్తుంది, అదేవిధంగా ఆర్థిక శాస్త్రం ఏం బోధిస్తుంది. అయితే ఇవి విలువలేని పార్ట్స్ను ఈ బుక్లో పెట్టి దీన్ని ఒక సబ్జెక్టుగా చేశారా? మరి ఈ నాలుగు సబ్జెక్ట్స్ ఒక బుక్లో ఉన్నప్పుడు వీటికి ఎందుకు వాల్యూ లేదు అని చెప్పేసి నాకు అనిపించే బుక్ పెట్టుకొని, సరే అసలు సమాజంలో నివసిస్తున్న ప్రతి మనిషికి తను ఒక ఈ యొక్క సాంఘిక శాస్త్రమే మిర్రర్ లాంటిదండి. అది చాలా సత్యం. ఎందుకంటే సాంఘిక శాస్త్రం అనేది సమాజంలో మనకున్నటువంటి స్థానం ఏంటిది, మనకున్న స్థానం ఏంటిది, మనకున్న స్థానం ఏంటి అనేది ఇప్పుడు మనం ఒక అద్దంలో చూసుకుంటే మనకు ఫేస్ మీద ఎక్కడ మచ్చలు ఉన్నాయి, ముడతలు ఎక్కువ ఉన్నాయి, ఎలా ఉంది మన తల చింపిరిగా, ఇవన్నీ మనల్ని సూచిస్తుంది కదా. మనల్ని మనం గుర్తించి సరి చేసుకుంటాం. అలాగే ఒక సమాజం లోపల ఒక కుటుంబానికి చెందినటువంటి మానవుడు సంఘజీవి కదండి, ఒంటరి జీవి కాదు కదా.
కాబట్టి సమాజం లోపల ఏదో ఒక కుటుంబానికి చెందిన వ్యక్తి అయి ఉంటాం కదా మనము. ఆ కుటుంబంలో మన స్థానాన్ని, మన విలువను చూపించేదే సాంఘిక శాస్త్రం. సమాజం లోపల మనము మరి ఏ స్థానంలో ఉన్నామో, మన విలువ ఏంటనేది అద్దంలో మనది మనం చూసుకున్నట్టే సాంఘిక శాస్త్రం కూడా మన జీవితానికి ఒక అద్దం లాంటిది అని చెప్పి నేను ఈ యొక్క సందర్భంగా ఆ యొక్క టెన్త్ క్లాస్ బుక్లో ఉన్న ఫోర్ పార్ట్స్ని తీసి కొన్ని కొన్ని ముఖ్యమైన అంశాలు వన్ డే తీసుకొని రాసి ఒక సాంగ్గా తయారు చేశానండి. ఎందుకంటే చెప్తే ఇక సందర్భం ఉండదు అని చెప్పేసి పాట రూపంలో చెప్తానని చెప్పేసి ఏం చేశానంటే, ఆ పాత సినిమాలో చల్లా చల్లని చందమామ ఇలా వేడెక్కిపోతే ఎలాగమ్మా, చల్లా చల్లని చందమామ ఇలా వేడెక్కిపోతే ఎలాగమ్మా, అల్లా నల్లని సత్యభామ అసలే వేడెక్కి ఉన్నానో ఊరుకోవమ్మా, అల్లా నల్లని సత్యభామ అసలే వేడెక్కి ఉన్నానో ఊరుకోవమ్మా అని ఒక సినిమా పాట.
డాక్టర్ అన్నయ్య కాల్ చేసి మమ్మీ కొంచెం మాట్లాడు.
ఆ ట్యూన్ నాకు బాగా నచ్చింది. ఇంతవరకు చెప్పినా నేను పాత సినిమాలంటే కూడా ఘంటసాల, సుశీల పాటలు నేను చాలా లైక్ చేస్తాను అని చెప్పేసి వాటిలోని మీనింగు చాలా ఇండెప్త్గా మాధుర్యంగా ఉంటుందండి. ఇప్పటి సినిమాల పాటల మనం దాని గురించి ఆలోచించకుండా పచ్చి పచ్చిగా మనకు ఆన్సర్ వెంటనే వేస్తుండరు.
వెళ్ళిపోతాను, సర్జరీ ఉంది కదా, సర్జరీ ఉంది కదా, వెళ్ళిపోతాను.
అయితే నేను ఏమంటున్నానంటే వాటి ఆ పాట ట్యూన్ మీద నేను ఇది రాశాను అనమాట. ఫోర్ పార్ట్స్ నా సబ్జెక్టు సాంఘిక శాస్త్రం గురించి. ప్లీజ్ దయచేసి మీరు మరి శ్రవణం చేయగలరని కోరుతున్నాను. సాంఘిక శాస్త్రము అంటే సమాజాన్ని గూర్చి చెప్పుచున్నది. భూగోళ శాస్త్రము అంటే భూజల భాగాలను తెలుపుచున్నది. భూస్వరూపాలు చూపుచున్నది. శీతోష్ణ స్థితులను చూడమన్నది, శీతోష్ణ స్థితులను చూడమన్నది. వ్యవసాయ దేశమని చాటుచున్నది. అన్ని రంగాల వృద్ధి చేయుచున్నది, అన్ని రంగాల వృద్ధి చెయ్యమన్నది. ప్రపంచ రాజ్యాల పరిపాలన ఆ చరిత్ర మనకు చెప్పుచున్నది, ఆ చరిత్ర మనకు చెప్పుచున్నది. మొదటి రెండు ప్రపంచ యుద్ధాల నాశనాన్ని చూడమని చెప్పుచున్నది, నాశనాన్ని చూడమని చెప్పుచున్నది.
విశ్వశాంతి కొరకు పెద్దలంతా ఐక్యరాజ్య సమితిని నెలకొల్పిరి, ఆ ఐక్యరాజ్య సమితిని నెలకొల్పిరి. భారత స్వేచ్ఛకు నాయకులు త్యాగాలెన్నో తెచ్చి చేసి పెట్టిరి, త్యాగాలెన్నో చేసి తెచ్చి పెట్టిరి. భారత రాజ్యాంగ చట్టాన్ని రూపుదిద్దినారు నాయకులు, రూపుదిద్దినారు అంబేద్కరు. ప్రణాళికల పథకాల అమలుతోనే దేశాభివృద్ధి జరుగుచున్నది, మన దేశాభివృద్ధి జరుగుచున్నది. అలీనా విధానమే మార్గమన్నది, న్యాయాన్ని అనుసరించి నడవమన్నది, మనల్ని న్యాయాన్ని అనుసరించి నడవమన్నది. పౌరశాస్త్రము చెప్పుచున్నది, ప్రజలదే రాజ్యమని చాటుచున్నది, ప్రజలదే రాజ్యమని చాటుచున్నది. గ్రామ పంచాయతీ మొదలుకొని పార్లమెంటు పాలనను తెలుపుతున్నది, మన పార్లమెంటు పాలనను తెలుపుతున్నది. గ్రామ పంచాయతీ మొదలుకొని పార్లమెంటు పాలనను తెలుపుతున్నది. ఓటు విలువ గొప్పతనము తెలుపుచున్నది, మంచి ప్రతినిధులను ఎన్నుకోమని, మంచి ప్రతినిధులను ఎన్నుకోమని. పాలకుల బాధ్యతలు తెలుపుచున్నది, నిస్వార్థంతో పాలన చెయ్యమన్నది, నిస్వార్థముతో పాలన చెయ్యమన్నది. నేటి బాలుర రేపటి పౌరులన్నది, దేశ భవిష్యత్తు మీలో ఉన్నదన్నది, దేశ భవిష్యత్తు మీలో ఉన్నదన్నది. ప్రాథమిక హక్కులను పొందమన్నది, పౌరుని విధులను పాటించమన్నది, పౌరుని విధులు పాటించమన్నది. నిరక్షరాస్యతను నిర్మూలించి అక్షరాస్య దేశంగా నిలుపుమన్నది, అక్షరాస్య దేశంగా నిలుపుమన్నది. బాలుర సంక్షేమమే బాధ్యతన్నది, వారి హక్కులను కాపాడి నడువమన్నది, వారి హక్కులను కాపాడి నడవమన్నది. సమాజంలో స్త్రీ గౌరవం పెంచమన్నది, స్త్రీ లేనిదే పురుషుడు లేడన్నది, స్త్రీ లేనిదే పురుషుడు లేడన్నది. ఆర్త ఆర్థిక శాస్త్రము అంటే దేశ సంపదను గూర్చి చెప్పుచున్నది, మన దేశ సంపదను గూర్చి చెప్పుచున్నది. పేదరిక స్థానాన్ని చూపుచున్నది, నిరుద్యోగ సమస్యను తీర్చమన్నది, నిరుద్యోగ సమస్యను తీర్చమన్నది.
దేశాభివృద్ధికి అడ్డుకట్ట అధిక జనాభాయని తెలుపుచున్నది, అధిక జనాభాయని తెలుపుచున్నది. కుటుంబ నియంత్రణ అంటున్నది, ఒకరు లేక ఇద్దరని చాటుచున్నది, ఒకరు లేక ఇద్దరని చాటుచున్నది. వన్నార్ నన్నని చాటుచున్నది, వన్నార్ నన్నాని చాటుచున్నది. అన్ని రంగాల వృద్ధి విద్యతోనే, దేశాభివృద్ధికి విద్య మూలము, మన దేశాభివృద్ధికి విద్య మూలము. సాంఘిక శాస్త్రము లేకుంటే పౌరుడే లేడని అంటున్నది, మన పౌరుడే లేడని అంటున్నది. ఏ పరిపాలన కర్దమే లేదన్నది, మన పరిపాలన కర్దమే లేదన్నది. Thank you అండి. అందరూ కూడా శ్రవణం చేశారని నేను నమ్ముచున్నాను. మరి ఇది నేను మరి బడిబాట నిన్న రిఓపెనింగ్ డే కాబట్టి పిల్లలకి బడిబాట ప్రోగ్రాంలో మరి నేను ఇది రాసిన. నేను డిఆర్పిని కూడా అండి, సిఆర్పిని కూడా, కాబట్టి డిస్ట్రిక్ట్ రీసోర్స్ పర్సన్గా నేను ఎన్నో ప్రోగ్రామ్స్ చేసినాను. ఈ గోల్డ్ మెడలిస్ట్ని కూడా, హ్యాట్రిక్ అవార్డుని కూడా. అందులో ఒక చిన్న క్లిప్పు మాత్రమే మీకు చూపించాను. ఇదిగో ఇది ఇది కూడా అవన్నీ నేను చేసిన వాటిలో ఒక్క ప్రోగ్రాంలో మీకు బడిబాట ప్రోగ్రాంలో మళ్ళా పిల్లల అభివృద్ధి అనేటటువంటి కార్యక్రమంలో క్లాప్స్ గురించి మీకు మీకు వివరించడం జరిగిందండి. విన్నందుకు, విని గృహిణులు కావచ్చు, మరి ఎంప్లాయీస్ కావచ్చు, పేరెంట్స్ ఎవరైనా కావచ్చు, మీ మీ పిల్లలు పాఠశాలకి వెళ్ళి వచ్చిన తర్వాత మరి ఇలా ఇలాంటివన్నీ నేను చెప్పిన మీరిని మీరు మీ పిల్లలు పాఠశాల నుండి వచ్చినాక వారితోటి కూడా షేర్ చేసుకొని డిస్కషన్ చేసుకుంటే పిల్లలు మంచి కూడా కలెక్టర్ కూడా కావచ్చు. సమాజం గురించి మనం సమాజంలో నివసిస్తున్న మరి ప్రజలం కాబట్టి ముందు సమాజమును గురించి తెచ్చుకోవాలి. ఈ సాంఘిక శాస్త్రం నేను బోధించినటువంటిది మరి మన స్థానం ఏంటో సమాజంలో తెలియజేస్తుంది. ఒడిదుడుకులు మనం కూడా వ్యక్తిగతంగా సరిచేసుకోవాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రాంలో మిమ్మల్ని ఆహ్వానించానండి. మీరందరూ కూడా పాలు పొందినారని ఆశిస్తున్నాను. Thank you so much.